వాక్యాన్ని ఒకసారి చదువుకుందాము. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచనంలో ఈ రీతిగా రాయబడింది. వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరం ఇచ్చేదను. అంటే ఇక్కడ దేవుడు తన బిడలైన వారి గురించి మాట్లాడుతున్నాడు. వారు వేడుకొనక మునుపే, అడగక మునుపే నేను వారికి ఉత్తరం ఇచ్చే దేవుడను అని అంటున్నాడు. అదే రీతిగా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. హల్లెలూయా. అక్కరగా ఏవైతే నీకున్నాయో ఈ ఉదయకాలము నువ్వు వేడుకొనక మునుపే దేవునికి అది తెలుసు. ఆయన నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడని నిన్ను ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. అవును, మన దేవుడు సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, సర్వ సృష్టికి కారణభూతుడు, సమస్తమును ఎరిగిన దేవుడు, ఆయన అన్నిటినీ చూచిన దేవుడు, సమస్తాన్ని తెలుసుకునే దేవుడై ఉంటున్నాడని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయకాలమున అన్నీ చేయగలిగిన దేవుని మనం కలిగి ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, మీ పరలోకపు తండ్రి, మీరు మనమందరం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే, పరలోకములో మనకు ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి మన ప్రతి అవసరతను తీర్చగలిగిన దేవుడై ఉంటున్నాడు. అందుకే ఈరోజు ఆయన నీకు హామీ ఇస్తున్నారు, నీవు వేడుకొనక మునుపే, అంటే నీకు ఇంకా ఏది అవసరమో అది దేవుని అడగక మునుపే అది ఆయన తెలుసుకొని నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. చాలా మంది మనం అనుకుంటున్నాము, ఈ ఉదయకాలంలో దేవుడు నాకు కావలసిన వాటిని ఇస్తాడా లేదా, నేను చేసే ప్రార్థన ఆయన వింటున్నాడా లేదా, నేను అడిగేటి ఆయన నాకు ఇవ్వగలడా లేదా అని నువ్వు సందేహంతో నువ్వు ఉన్నట్టయితే, పరలోకపు తండ్రి నీవు అడగక మునిపే నీ అక్కరేమో ఆయనకు తెలుసు. కాబట్టి నిశ్చింతగా ధైర్యముగా దేవుని వైపు చూస్తూ నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అవును, మనమందరము గమనించినట్లయితే కీర్తనల గ్రంథము 139వ అధ్యాయం మనం గమనిస్తే దావీదు భక్తుడు స్పష్టంగా మాట్లాడతాడు. దేవుడు తన పట్ల ఏమేం చేస్తున్నాడో, దేవుడు ఏ రీతిగా దావీదును చూస్తున్నాడో, దేవుడు ఏ రీతిగా దావీదును పరిశీలన చేస్తున్నాడో ఆ 139వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అక్కడ దావీదంటాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టకమునుపే దానిని నీవు పూర్తిగా గ్రహించి ఉన్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే దానిని నీవు పూర్తిగా తెలిసి ఉన్నది, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు అని అంటున్నాడు. ఇట్టి తెలివి నాకు మించింది, అది అగోచరం, అది నాకు అందదు. చూడండి, దావీదు భక్తుడు అంటున్నాడు, మాట నా నాలుకకు రాకమునుపే, నీ నోటిలో మాట ప్రార్థన చేయడానికి మాటలు ఏవి రాకమునుపే వాటిని దేవుడు పూర్తిగా తెలుసుకొని ఉన్నాడంట. ఎంత గొప్ప ఆశ్చర్య కార్యము కదా. ఆయన నీ సృష్టికర్త కాబట్టి, ఆయన నిన్ను తన అరచేతులతో చెక్కుకున్నాడు కాబట్టి, నిన్ను తన స్వరూపంలో ఆయన చేసుకున్నాడు కాబట్టి, నీ ఆలోచనలేమో, నువ్వు ఎక్కడెక్కడ ఉన్నావో, నువ్వేం చేస్తున్నావో సమస్తమును ఎరిగిన దేవుడు కాబట్టి మనము అట్టి దేవుని కలిగి ఉన్నామని మనం గుర్తించుకోవాలి. మనం చూస్తే నియమింపబడిన దినములలో ఒకటైన కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించుదననుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నాయి. హల్లెలూయా. ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నాయి. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుడు మన పక్షాన ఎన్ని కార్యాలు చేసే దేవుడు కదా. ఆయన మనల్ని పరిశోధన చేస్తూ ఉంటున్నాడు, మన ప్రార్థన వింటున్నాడు, మనం చేసే ప్రతి చర్య ఆయనకు తెలుసని గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, నీ పరమ తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీ కొరకు అన్ని చేస్తాడని నువ్వు జ్ఞాపకం ఉంచుకో. మనం గమనించినట్లయితే మరి యోహాను సువార్తలో కూడా మరి 11వ అధ్యాయంలో మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభువు ఒక కుటుంబమును దర్శించడానికి వెళ్ళాడు. ఆ కుటుంబము బాధల్లో ఉంది, ఆ కుటుంబంలో వ్యక్తిని కోల్పోయారు. మరి అక్కడికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభు లాజర్ చనిపోయినాడని విని వెళ్ళాడు కదా. వెళ్ళినప్పుడు యేసయ్య అక్కడ నిలబడి సమాధి ఎదుట ఆయన యేసు కన్నులు పైకెత్తి చూచి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఈ లోకంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసేటప్పుడు ఆయన ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. లాజరు మరణించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళాడు. ఆయన తన సొంత బలం మీద ఆధారపడలేదు, కానీ పరలోకమందున్న తండ్రి తనకు సహాయం చేస్తాడని ఆయన పరలోకపు తండ్రి వైపు కన్నులెత్తి చూసినప్పుడు, ఎల్లప్పుడూ నువ్వు నా మొర వింటావు, నువ్వు నాకు సహాయం చేస్తావు, నీకు అందుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తున్నాను అంటున్నాడు. ఈ ఉదయకాలము కూడా అదే దేవుడు, మారని దేవుడు నీ పక్షాన నా పక్షాన ఉన్నాడు. మీరు వేడుకొనక మునుపే మీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. నీ సమస్య ఇంకా చెప్పకముందే దానిని పూర్తిగా తెలుసుకునే దేవుడు. నీ బలహీనతను గురించి నీ వివరించక ముందే దాన్ని పూర్తిగా ఎరిగిన దేవుడు. నీ అప్పుల గురించి చెప్పక మునుపే వాటిని ఏ రీతిగా తీర్చాలని తెలిసిన దేవుడు. నీ అనారోగ్యమును గురించి నువ్వు చెప్పక మునుపే నీకు ఆరోగ్యము ఏ రీతిగా ఇవ్వాలో తెలిసిన దేవుడు. నీ కుటుంబ సమస్యలు, నీ యొక్క చుట్టుపక్కల ఉన్న సమస్యలు, నీ యొక్క వ్యక్తిగతమైన ఆత్మీయమైన జీవితంలో ఎదుగుదల లేక నువ్వు దేవునికి చెప్పాలనుకుంటున్నావేమో, అది ఆయనకు పూర్తిగా తెలుసు. ఆయన ఊరికే ఉండే దేవుడు కాదు, నీకు సమాధానం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. ఉదయకాలమున నిన్ను ధైర్యపరుస్తుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, నువ్వు చింతించొద్దు, నువ్వు దుఃఖపడద్దు. దావీదు భక్తుడు 139వ కీర్తన చెప్పినట్టుగా తలంపు రాకమునిపే పూర్తిగా గ్రహించిన దేవుడు ఆయన. నీ తలంపులన్నీ ఎరిగిన వాడు, నీ ఆలోచనలన్నీ ఎరిగిన వాడు, నీకు సహాయము చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన తన రెండు చేతులు చాపి నీ వైపు చూస్తూ ఉంటున్నాడు. ఒక్కసారి నువ్వు ఆయన వైపుకు తిరిగి దేవా అని నువ్వు పిలిచినట్టయితే ఉదయకాలం నీకు ఆయన ఉత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు ఏ సమస్యల్లో ఉన్నావో, ఏ ఇరుకుల్లో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ అప్పుల్లో ఉన్నావో, ఏ శోధనలో నువ్వు ఉన్నావో, ఏ పాపంలో నువ్వు ఉన్నావో, అయినప్పటికీ కూడా ఆయన నిన్ను ప్రేమించి నీకు జవాబిచ్చే దేవుడు ఉంటున్నాడు, ఉత్తరం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు, ఆదుకునే దేవుడై ఉంటున్నాడు, రక్షించే దేవుడై ఉంటున్నాడు, లేవనెత్తే దేవుడై ఉంటున్నాడు, బలపరిచే దేవుడై ఉంటున్నాడు, నిన్ను కాచి కాపాడే దేవుడై రక్షకుడిగా నీకు ఆయన తోడుగా ఉండబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్టి దేవుని మనం కలిగి ఉన్నామని మనము ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. కాబట్టి నువ్వు ఇంకా అడగక మునిపే ఆయనకి తెలిసిపోయింది. ఈరోజు నీ అవసరత ఏమో ఆయనకి తెలిసిపోయింది. ఈరోజు నీకు ఏ ఆహారం కావాలో, నీకు ఏ వస్త్రాలు కావాలో, ఏ అప్పు నువ్వు కట్టాలో, ఏ సమస్య నుంచి నువ్వు బయటికి రావాలో అన్నీ ఆయనకి తెలిసిపోయి నీ క్యాన్సర్ని ఆయన ఇవ్వడానికి రెడీగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజం, మన దేవుడు ఎంత మంచివాడు కదా. మనుషులు నమ్మలేము, కానీ దేవుని మనం నమ్మగలుగుతాం. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు. ఆయన ఒక్కడే నిన్ను నన్ను బయటికి తీసుకురాగలిగిన దేవుడు. ఆయన ఒక్కడే మనలందరినీ బలపరచగలిగిన దేవుడు. కాబట్టి ఈ ఉదయకాలమున అట్టి దేవుని మనం కలిగి ఉన్నామని మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిద్దాం. మనం చూస్తాము కదా, మరి అపోస్తల కార్యములు 16వ అధ్యాయం 25-26 నుంచి పౌలు సీలలను చెరసాలలో వేసినప్పుడు వారు ఏం చేశారు? వారు దేవునికి పాటలు పాడుతూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. ఆ రోజు ఆ బంధకాలలో ఉంటున్న వారిని విడిపించాలని దేవునికి తెలుసు, పూర్తిగా తెలుసు. కాబట్టే బంధకాలలో ఉన్న ఆ యొక్క చెరసాలలో ఉంటున్న ఆ పౌలు సీలలు ప్రార్థన చేస్తుండగా దేవుడు వారి మనవిని విని, ఇదిగో అడగక మునిపే ఆ చెరసాలలో ఒక్కసారి భూకంపాన్ని సృష్టించాడు. భూకంపం వచ్చింది, తలుపులు ద్వారబంధకాలు ఊగిపోయాయి.
బంధకాలు ఊడిపోయాయి, అందరూ విడిపింపబడ్డారు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తుండగానే దేవుడు ప్రతి సమస్యను, ప్రతి ఒక్క ఆటంకాన్ని, ప్రతి ఒక్క ఇరుకుని ఇబ్బందిను ఆయన విడగొట్టి నీకు జయమును ఇవ్వబోతుంటున్నాడు. ఆయన అదే రీతిగా నిన్ను నన్ను మన బలపరిచి ధైర్యపరచబోతున్నాడు. కాబట్టి దిగులు చెందకుండా, నిస్సహాయ స్థితిలో ఉన్నానని నువ్వు బాధపడకుండా, నా ప్రార్థనను విని నా ప్రార్థనకు జవాబునిచ్చి నన్ను బలపరిచే దేవుడు నాకున్నాడని విశ్వాసం కలిగి నువ్వు ఉన్నట్టయితే దేవుని యొక్క అద్భుత కార్యాలను నీ నా జీవితంలో మనం చూడబోతుంటున్నాం. దేవుడు ఈ మాటలు మనం వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్.